హాయ్ అండి, ప్రైజ్ the lord. ఎలా ఉన్నారు? చాలా రోజులు అయిందండి వీడియో పెట్టి. ఈరోజు ఈ మధ్యన కొంచెం బాగోక పెట్టలేదండి, టైం కుదరలేదు. మ్యారేజ్ అని అటు ఇటు తిరుగుతూ ఉన్నాను, అందుకని చెప్పేసి పెట్టలేదండి. ఈరోజు మీకు చింతచిగురు పచ్చిరొయ్యలు ఎలా చేసుకున్నానో చూపిస్తానండి. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, చింతచిగురు పచ్చిరొయ్యలు ఎలా చేస్తా ఎలా చేశాను అనేది చూపిస్తానని చెప్పేసి, అందుకని చెప్పేసి చూపిస్తానండి. ఫస్ట్ అయితే మనం చింతచిగురు అనేది తీసుకోవాలండి. ఈ మధ్యన చింతచిగురు కూడా చాలా రేట్ ఎక్కువ పెరిగిపోయిందండి. హండ్రెడ్ గ్రామ్స్ హండ్రెడ్ రూపీస్ అంటండి. ఇంత రేటు ఉంటే ఎలా తీసుకుంటాం చెప్పండి. మన పల్లెటూరులో అయితే మనకి ఈజీగా దొరుకుతుంది, మనం వెళ్ళి కోసుకొని తెచ్చుకోవచ్చు, మనకి ఎంత కావాలో అంత. ఇక్కడైతే తప్పట్లేదు, మరి సిటీలో ఉన్నప్పుడు ఇలాగే ఉంటుంది కదండి. అయినా కానీ మనం వదిలిపెట్టకూడదు, ఎందుకంటే మనకి ఇష్టమైన ఫుడ్లో ఇది ఒకటి, సీజన్లో దొరికేది కాబట్టి ఖచ్చితంగా తీసుకోవాలి. దీన్ని చింతచిగురు అనేది మనం ఒకసారి నీట్గా అంటే చూసుకొని దాంట్లో ఏమన్నా ఆకులు కానీ లేకపోతే కాడలు కానీ అంటే ఎండిపోయినవి ఏమైనా ఉన్నాయేమో చూసుకొని అవన్నీ తీసేసి, ఏమన్నా పెద్ద పెద్ద కాడలు ఉన్నా కూడా తీసేసుకోవాలండి, వీడియో చూపిస్తున్నట్టుగా. ఇప్పుడు ఇలాగా మన చేత్తో ఇలాగా మా హస్బెండ్ చేస్తున్నట్టుగా చేయాలండి. చేత్తో ఇలా నలపాలి. ఒకవేళ మీకు అలా అవ్వట్లేదు అనుకున్నప్పుడు ఏం చేయాలంటే పెద్ద పెద్ద కాడలున్న తీసేసుకొని ఇలాగ చిన్నగా సన్నగా కట్ చేసేసుకోవాలండి. మీకు కుదిరినప్పుడు ఇలా ట్రై చేయండి, కానీ చేత్తో చేసుకుంటేనే ఆ టేస్ట్ వేరే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా చేత్తో చేసుకుంటే ట్రై చేయండి. మీకు అవ్వట్లేదా అని కొంతమంది తెలియదు కదా ఎలా చేసుకోవాలో, అందుకని చెప్పేసి చెప్తున్నాను అనమాట. నేనైతే ఇక్కడ ఉల్లిపాయలు అన్నీ రెడీ చేసుకుంటున్నానండి. నేనైతే ఇక్కడ రెండు మూడు ఉల్లిపాయలు తీసుకున్నానండి. రెండు మూడు అలా తీసుకుని ఉంటాను. మీడియం సైజులో అయితే మూడు తీసుకోండి, ఇంకా పెద్ద అయితే రెండు చాలు. తీసుకుని చిన్న కట్ చేసుకోండి. దాంతోపాటుగా మూడు టమాటాలు అయితే తీసుకున్నానండి. టమాటాలు కూడా కొంచెం ఎక్కువ తీసుకుంటే మంచిదండి, ఎందుకంటే కొంచెం గ్రేవీ టేస్ట్కి ఆ పులుపుదనానికి సరిపోతుంది, అందుకని చెప్పేసి తీసుకోవాలండి. కొత్తిమీర దాంతోపాటు పచ్చిమిర్చి కొంచెం ఎక్కువే తీసుకోండి. నేనైతే ఇక్కడ ఆరు అయితే తీసుకున్నాను. నేను ఇక్కడ రెండు రెండింటికి చేస్తున్నాను అనమాట. ఒకటేమో కిచిడీకి, ఒకటేమో అదేనండి చింతచిగురు పచ్చిరొయ్యలకి తీసుకున్నాను అనమాట. అందుకని కొంచెం హెవీ ఎక్కువ క్వాంటిటీ కనిపిస్తున్నాయండి నేను చూపిస్తున్నట్టుగా, వీడియోలో చూపిస్తున్నట్టుగా అవన్నీ రెడీ చేసి పెట్టినాను అనమాట. ఫస్ట్ ఆయిల్ వేసుకుని, కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి, ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి, ఒక స్పూన్ ఎక్స్ట్రా వేసుకోండి. ఫస్ట్ ఫస్ట్ అయితే దీంట్లో కరివేపాకు దాంతోపాటుగా పచ్చిమిర్చి వేసుకుని మంచిగా వేగనివ్వండి. ఈ మంచిగా వేగింది అనుకున్న తర్వాత దీంట్లో మనం కట్ చేసుకున్న, నేనైతే ఇక్కడ మూడు ఉల్లిపాయలు తీసుకున్నానండి. చిన్న కట్ చేసుకొని దీంట్లో వేసేసుకున్నాను అనమాట. వేసుకొని మంచిగా వేగాలి, ఎంతవరకు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు వేపుకోవాలండి. చూడండి అడుగంటకుండా చూసుకోండి. ఇలా మంచిగా వేగిపోయిన తర్వాత దీంట్లోకి టమాటాలు అయితే వేసుకున్నానండి. చిన్న కట్ చేసుకుని వేసుకున్నాను. టమాటాలు ఉడికి మెత్తగా స్మాష్ అయ్యేంత వరకు వేపుకోవాలండి. ఇలా వేగిన తర్వాత దీంట్లో అయితే మనం ముందుగానే రెడీ చేసుకున్న ప్రాన్స్ అయితే దీంట్లో వేసుకోవాలండి. ప్రాన్స్ అనేది నేను ముందుగానే పసుపు ఉప్పు నూనెలో వేపేసి పక్కన పెట్టుకున్నానండి. అవి దీంట్లో వేసుకుని నూనెలో మంచిగా ఉడకనివ్వాలి. నూనె అంతా బయటకు వచ్చే వరకు వేపుకోండి, చాలా బాగా అంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ముందు వేసేసుకోవడం మంచిదండి, అందుకని చెప్పేసి నేను ముందే వేసేసాను. ఇలా వేగుతున్న టైంలో నేనైతే ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నానండి. ఒక పెద్ద స్పూన్ వేసుకున్నాను, దాంట్లో కొంచెం పసుపు కూడా వేసేసుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చాను అనమాట. అంటే పచ్చి వాసన, అల్లం వెల్లుల్లి పచ్చి వాసన పోయేంత వరకు కొంచెం సేపు మగ్గనిచ్చాను. ఇప్పుడు మంచిగా స్మెల్ అంతా పోయి మంచిగా వేగిందనమాట. ఈ టైంలో నేనైతే ఇక్కడ మూడు స్పూన్లు కారం అయితే వేసుకున్నానండి. మీకు కారం తగ్గినట్టుగా వేసుకోండి, కొంచెం కారం ఎక్కువ ఉంటే బాగుంటుంది కొంచెం, ఎందుకంటే చింత చిగురు పుల్లగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి కారం దానికి సరిపోతుంది. మూడు స్పూన్ల కారము, దాంతోపాటు ఒక స్పూన్ ఏమో ధనియాల పౌడరు, దాంతోపాటు ఉప్పు కూడా వేసుకుని మంచిగా ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చి ఈ తర్వాత వాటర్ అయితే వేసుకోవాలండి. మనకి ఎంత వాటర్ కావాలో చూసుకుని వేసుకోవాలండి. ఇది మంచిగా ఉడకాలన్నమాట. అది మంచిగా బాయిల్ అయ్యి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వరకు బాయిల్ అయ్యి మంచి దగ్గరగా పడుతుంది. దగ్గర అవుతున్న టైంలో ఈ టైంలో మనం చింత చిగురు ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, నేనైతే ముందు రోజు ముందు రోజే చేసేసుకుని పెట్టుకున్నాను అనమాట. అందుకని చెప్పేసి నాకు కొంచెం టైం కూడా కలిసి వచ్చింది కాబట్టి నేను ఇప్పుడు వేసేసుకున్నాను. ఎంత కావాలో అంత వేసుకున్నాను అనమాట. చూసుకుంటున్నాను ఫస్ట్ అయితే ఎంత కావాలో ఒకసారి కలుపుకుని చూసుకున్నాను. నాకు ఇంకా పడుతుంది అనిపించి ఇంకొంచెం వేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే సరిపోతుంది అనిపించింది. వేసుకుని మంచిగా ఒకసారి మంచిగా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే దీన్ని మూత పెట్టి మగ్గనివ్వండి. ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత చూడండి ఎలా అయింది. ఈ టైంలో కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసి ఒక రెండు నిమిషాలు మళ్ళీ మగ్గనివ్వండి. ఇలా చేయడం వల్ల దానికి మనకి ఆ కొత్తిమీర కరివేపాకు ఉన్న ఫ్లేవర్ అంతా దానికి పట్టి ఇంకా టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది, స్మెల్ కూడా బాగుంటుంది. కాబట్టి ఇలా చేసిన తర్వాత లాస్ట్లో ఇంకా దింపే దింపేస్తాం అనుకున్న టైంలో కొంచెం కొత్తిమీర వేసుకుని దించేసుకోవడమేనండి. అంతేనండి. చాలా సింపుల్గా టేస్టీగా మీకు కూడా ఇష్టంగా పుల్లగా కారంగా తినాలనుకున్నప్పుడు, టేస్టీగా తినాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఇదైతే మన ఆంధ్ర సైడ్ అయితే చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అంతేనండి. వీడియో ఎలా ఉంది? ఈ వీడియో నచ్చింది అనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అంతేనండి.